హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు నేను వచ్చేసాను Swapna sarees and designers. వీళ్ళ స్టోర్ వచ్చేసి సుష్మాలో ఉంటుందండి. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సుష్మా సాయినగర్లో ఉంటుంది. వనస్థలిపురం ఏరియా కిందకు వస్తుంది. మీకు shop address, Google map links అన్నీ షేర్ చేస్తాను. యాక్చువల్గా ఈ వీడియో లాస్ట్ మంత్ ప్లాన్ చేసాము మేము, బట్ బ్రదర్ మ్యారేజ్ ఉండేసరికి నాకు వెళ్ళడానికి కుదరలేదు. సో ఫైనల్గా ఇప్పుడైతే నేను స్టోర్ని విజిట్ చేశానండి. శారీస్ కలెక్షన్ చాలా బాగుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ వీడియోలో డైలీ వేర్ శారీస్ షేర్ చేసాము, cotton sarees and Mangalagiri cotton sarees, పట్టు శారీస్, గద్వాల్ శారీస్ అండి. సెమీ గద్వాల్ చాలా షేర్ చేసాము అవి కూడా. అండ్ మంగళగిరి కాటన్ డ్రెస్సెస్ ఇవి కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా మార్కెట్లో. ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసాము. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయండి.
సో మొత్తానికి Swapna sarees and designers అయితే వచ్చేసామండి. లాస్ట్ మంత్ వీడియో ప్లాన్ చేసాం, మేడంకి కుదిరినప్పుడు మాకు కుదరట్లేదు, మాకు కుదిరినప్పుడు మేడం కుదరట్లేదు. మొత్తానికి అయితే స్టోర్కి వచ్చాను. కలెక్షన్ అయితే అద్దరిపోయింది. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో Swapna గారిని అడిగి తెలుసుకుందాం, ఈరోజు మా వ్యూవర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
అన్నీ చూపిస్తానండి. పట్టు, ఫ్యాన్సీ, ఆల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి నా దగ్గర.
మన దగ్గర ఏ రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి?
ఫైవ్ హండ్రెడ్ శారీస్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయండి పట్టు.
షాప్ చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ కలెక్షన్ మాత్రం చాలా చాలా ఉందండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రైజెస్ అన్నిటి శారీస్ మెన్షన్ చేస్తాము. సో ఫస్ట్ ఏ శారీస్ నుంచి స్టార్ట్ చేద్దామండి?
ఫ్యాన్సీలో చూద్దామండి. ఇవి సెవెన్ హండ్రెడ్ అలా ఉంటాయండి.
ఓకే ఓకే ప్రైస్ సెవెన్ హండ్రెడ్ అలా వస్తాయి ఇవి. ఆన్లైన్ డెలివరీ ఉందండి? ఆన్లైన్ సర్వీస్ ఉందా?
ఉందండి, ఆన్లైన్ ఉందండి.
ఓకే, శారీ ఇదిగోండి ఇలా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. డాట్స్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అన్నమాట మనకి.
Four sir.
Five colour combinations అవైలబుల్గా ఉన్నాయి.
ఇది కాటన్లోనే వెరైటీ అండి. All over thread work వచ్చేస్తుంది.
okay
ఫ్యాన్సీ కాటను, రిచ్నెస్ ఉంటుందండి.
ఓకే, బాగుంటుంది.
ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది శారీ.
ఆఫీస్ వేర్కి కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి ఈ శారీస్ మనకి.
చాలా బాగుంటుంది ఉంటుందండి.
అండ్ వాషింగ్ ఇట్లా చేసుకున్నా కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదు.
ఉండదు.
ఐరన్ మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదు దీనికి.
ఓకే,
బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మనకి ఇట్లా డ్యూయల్ షేడ్లో వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి.
ఓకే
బ్లౌజ్ పళ్ళు కూడా బాగుంటుందండి.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఈ విధంగా వచ్చింది, బ్లౌజ్ మనకి ఈ విధంగా వచ్చిందండి. సింపుల్గా బాగుంది. ఇది ప్రైస్ ఎంత అన్నారండి?
ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఓకే,
ఈజీ మెయింటెనెన్స్ అండి. కాటన్ అంటే ప్రతిసారి స్టార్చ్ పెట్టాలి అట్లా ఏమి ఉండదు.
అవును, అవసరం లేకుండా నీట్గా ఉంది.
ప్లేన్ అంటే మన ఏజ్ వాళ్ళు కట్టలేము, మమ్మీ వాళ్ళు కడతారు.
అవును,
ఇది మనకు మంచిగా వర్క్లో వచ్చినాయండి ఆల్ ఓవర్.
బాగుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది మనకి శారీ.
చాలా లైట్ వెయిట్ అండి. కొంతమంది వెయిట్ లెస్ అని అడుగుతారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది.
కలర్స్ కూడా ఇది, అవును, కలర్స్ కూడా మంచి లైట్ ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయండి వీటిలో.
ఇది ఇంకో ఫ్యాన్సీలో వెరైటీ అండి.
ఓకే,
చిన్న చిన్న ఈవెంట్స్కి బాగుంటుంది.
శారీ పైన అంతా మనకి ఈ విధంగా డిజైన్ వచ్చిందండి. బార్డర్ చూడండి చాలా బాగుంది.
ఫాయిల్ ప్రింట్ అండి, ఇది పోదు కూడా, వాష్ చేసుకున్నా పోదు ఫాయిల్ ప్రింట్.
ఓకే, శారీ కూడా లైట్ వెయిట్ ఉంది. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి ఈ శారీ?
థర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూద్దామండి. ఇదిగోండి, మంచి డార్క్ బాటిల్ గ్రీన్ ఉంది, navy blue.
Green, blue, maroon,
Okay
coffee colour. Crush georgette అండి.
okay, crush georgette saris చాలా అవును.
georgette ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
డైలీ వేర్కి మనకి జార్జెట్ ఉన్నంత కంఫర్ట్ వేరే ఏ ఉండవండి.
ఉండదు ఉండదు రిచ్నెస్ కూడా ఉంటుందండి చీరలో,
ఇంట్లో ఉండే, అవును, ఇంట్లో ఉండే లేడీస్కి చాలా బాగుంటాయి.
చాలా కంఫర్ట్ ఉంటుందండి.
అవును, మంచి లైట్ వెయిట్ శారీ.
ఫాయిల్ ప్రింట్ చీర మొత్తం ఫాయిల్ ప్రింట్ ఉంటుందండి.
ఓకే, కింద కూడా మనకి గ్యాప్ బార్డర్ ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి గ్యాప్ బార్డర్ కూడా వచ్చింది.
గ్యాప్ బార్డర్,
అండ్ బ్లౌజ్ కూడా మనం చూసుకుంటే ఇదిగోండి ఇట్లా బూటీస్ వచ్చాయి బ్లౌజ్ అంతా కూడా.
స్మాల్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు మాత్రం చాలా అసలు చాలా కంఫర్ట్ అండి.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా బాగుంది, చాలా బాగుంది.
హాట్ సేల్ అండి షాప్లో ఈ శారీస్.
ఇది ఎంత అండి ప్రైస్?
ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి. ప్రజెంట్ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇదిగోండి గ్రేకి మనకి pink colour combination.
pink
Colours కూడా అన్ని మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
ఫ్యాబ్రిక్లో ఇది ఇంకొక మోడల్ అండి, కొంచెం
ఓకే, ఇది ఎంత ప్రైస్ అండి?
సేమ్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
సేమ్ ప్రైస్లోనే. ఓకే
కాకపోతే ఇవి ఇది అవి క్రాస్ లైన్స్, ఇవి జిగ్జాగ్ లైన్స్ అండి. చీర అంతా కొంచెం కొంచెం మోడల్ వేరు,
ఓకే, ఇది కూడా సాఫ్ట్గా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇది మనకు ఇలాంటి శారీస్ ఏంటి అంటే వాషింగ్ మిషన్లో వేసి ఎట్లా వాష్ చేసినా మనకి ఏం ప్రాబ్లం ఉండదండి, చాలా ఈజీ ఉంటుంది.
ఏం కాదండి. మెయింటెనెన్స్ చాలా ఈజీ, మెయింటెనెన్స్ కట్టిన రిచ్నెస్ తెలుస్తుందండి.
అవును, బాగున్నాయండి.
ఇప్పుడు మనం ప్యూర్ జార్జెట్ చూస్తున్నామండి.
ఓకే, అవును, Instagram బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి ఇవి మనకి.
చెక్స్ ఇప్పుడు ఫ్యాషన్ ఉందండి, బాగా ట్రెండ్ ఉంది. కంచి బార్డర్స్ అండి. మామూలుగా ప్రింట్స్ వస్తాయి కొంతమందికి, ప్యాచ్లు ఇస్తారు.
అవునవును,
మనం అవి కాదండి, వీవింగ్ అండి. శారీ వీవింగ్,
ఇదంతా కూడా వీవింగే అండి, ఫాయిల్ ప్రింట్ అట్లా కాదు, జరీ వీవింగే వచ్చింది ఓవరాల్ శారీ అంతా కూడా మనకి.
మా చెక్స్ కూడా వీవింగే అండి, జస్ట్ ప్రింట్ లైన్స్ కావు.
ఓకే, పళ్ళు ఇలా వచ్చిందండి, షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు, బ్లౌజులు డిజైనర్ బ్లౌజులు అండి, ఆపోజిట్లో వస్తాయి ఇట్లా.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చి వీటిపైన కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి బ్లౌజ్ పైన.
ఇప్పుడు ఈ బ్లౌజులు బయట తీసుకుంటే బ్లౌజులే ఉన్నాయండి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్.
అవునండి, అవును, బ్లౌజెస్కే చాలా కాస్ట్ ఉంది. సో ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం మనకు
ఈ ఫ్యాబ్రిక్ ఏంటి అంటే మనం కట్టుకుంటే బాడీకి స్టిక్ అయినట్టుగా ఉండి స్లిమ్గా కనిపిస్తాం. ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయండి.
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి. ఓకే, వీటికి బ్లౌజెస్ అన్నీ ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి మనకి, సీక్వెన్స్ వర్క్ వచ్చేసి.
అవి ఫ్యాన్సీ అండి,
ఓకే, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది పూజలకి వ్రతాలకి అట్లా చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్.
టెంపుల్స్కి ఎక్కువ ఇష్టపడతారండి.
అవునండి, చాలా బాగుంది.
ఫస్ట్
ఇది ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ట్రెడిషనల్ బార్డర్స్లో ఉంటాయి. ఇది టూ థౌజండ్లో వచ్చేస్తుందండి చీర.
పళ్ళు ఇలా ఉంది అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది,
పళ్ళు అండి, బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుందండి. ఫస్ట్ ట్రెడిషనల్ లుక్ ఎక్కువ ఉంటుంది కదా, టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువ టెంపుల్స్కి వెళ్తాము చిన్న చిన్నగా అంటే బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అవును. సో నెక్స్ట్ దీంట్లోనే ఇదిగోండి కలర్ కాంబినేషన్స్.
టూ థౌజండ్లో వచ్చేస్తుందండి ఈ శారీ మనకి.
మంచి బార్డర్స్లో ఫ్యాన్సీ శారీస్ అండి.
ఓకే,
చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా,
ఈ సమ్మర్లో మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి అట్లా కట్టుకోవాలి అనుకుంటే ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ బాగుంటాయండి. నార్మల్ శారీస్ లాగా కాకుండా మనకు కొంచెం రిచ్ లుక్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు డే అంతా అయినా కూడా.
చాలా మెత్తగా ఉంటాయండి. ఈ హీట్కి తట్టుకోలేం కదా శారీస్, అసలు మనము ఇంట్లో అసలు కట్టాం కాబట్టి కొత్తగా చీర కడితే కూడా ఇబ్బంది ఉండకుండా చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ కూడా.
ఇబ్బంది ఉంటుంది, బాగుంటుంది ఇలాంటి శారీస్. ఇది ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తాయండి ఇవి.
ఓకే, కలర్స్ ఉన్నాయండి దీంట్లో?
ఇందులో కలర్స్ ఉన్నాయి ఉన్నాయండి.
ఓకే, సో దీంట్లో కూడా మన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సమ్మర్లో మనం వెడ్డింగ్ గెస్ట్గా అట్లా వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి బాగుంటాయి శారీస్. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి ఈ శారీస్.
ఇవి ప్యూర్ జార్జెట్ అండి,
ఓకే, రాగానే ఫస్ట్ ఈ శారీసే చూసానండి నేను, చాలా బాగున్నాయి లైట్ వెయిట్లో.
చాలా బాగుంటాయండి. చిన్న చిన్న ఈవెంట్స్కి పనికొచ్చేటట్టుగా
అవును, ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తాయి.
ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తాయి. చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయండి. సింపుల్గా మనము పెళ్ళిళ్ళకి అట్లా వెళ్ళినప్పుడు కూడా పట్టు శారీ చేంజ్ చేసి మళ్ళీ నార్మల్ శారీస్ కట్టుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇవి చాలా బాగుంటాయి. సో వీటిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ అసలు. ఇది మంచి డార్క్ గ్రీన్ మల్టీ షేడ్లో ఉన్నాయి, డ్యూయల్ షేడ్ కలర్స్ అన్నమాట ఇవి.
ఈజీ వేరింగ్ అండి. ఇప్పుడు వర్క్ ఫ్యాషన్ అండి, బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు.
అవును, సాఫ్ట్ ఆర్గాన్జాలోనే మనకి వర్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. నైట్ పార్టీస్కి అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది. యంగ్ అమ్మాయిలు, కొంచెం కాలేజ్ అమ్మాయిలు, అప్పుడప్పుడే శారీస్ కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మనం చూసుకుంటే మంచి లైట్ కలర్స్, ప్లెజెంట్ కలర్స్ అనమాట. దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
కాంట్రాస్ట్ అండి, ఫ్లోరల్లో వచ్చింది,
ఓకే, ఇట్లా ప్రింట్ వచ్చి దీనిపైన వర్క్ వచ్చిందండి.
వర్క్ వచ్చిందండి.
ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చింది, ప్లస్ హ్యాండ్స్కి కూడా మనకి వర్క్ ఇచ్చారు కాంట్రాస్ట్గా బాగుంది.
హ్యాండ్స్కి ఇచ్చారు.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి.
ఓకే, సో అన్నిటికీ ఇట్లా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది వర్క్ అన్నమాట. షుగర్ బీడ్స్తోని మనకి కింద కట్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. ప్రైస్ ఎంత ఉందండి ఇది?
ఫోర్ థౌజండ్ ఉందండి.
ఫోర్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఇప్పుడు జార్జెట్ అండి, ఆయిల్ ప్రింట్లో చాలా బాగుంటాయి.
ఓకే,
పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు.
పళ్ళు కూడా షార్ట్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, డబల్ షేడ్లో ఉంటుంది.
ఓకే,
ఈజీగా ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటుందండి చీర.
శారీ అంతా ఇలా ఉంటుంది. అవును,
ఎక్కువసేపు కట్టలేని వాళ్ళకైతే ఇలాంటి చీరలే బాగుంటాయండి. ఇంట్లో నైటీస్ వేసి అలవాటు ఉండి శారీ కట్టలేమంటారు కదా, తప్పదు చీర కట్టాలన్న సిచ్యువేషన్స్కి అయితే చాలా యూజ్ అవుతాయండి.
సింపుల్గా బాగుంది. అలాంటి వాళ్ళకి బెస్ట్ ఈ శారీస్ చాలా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
చాలా ఉన్నాయండి, ఇస్తాను నేను కలర్స్.
ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయండి స్వప్న గారి దగ్గర. మీరు స్టోర్ను ఒకసారి విజిట్ చేయండి. కలెక్షన్ ఇంకా చాలా ఉంది. మన వీడియోలో ఎంత అవుతుందని మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం వీడియోలో, కానీ చాలా కలెక్షన్ ఉంది. అండ్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కన్నా కూడా చిన్న చిన్న షాప్స్లో తక్కువ రేట్ ఉంటాయని చెప్పి మీరు కమెంట్ చేస్తూ ఉంటారు కదా, సేమ్ అలాగే చాలా తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ శారీస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వీడియోలో నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కలెక్షన్ అంతా చూపిస్తారు.
ఓకే, ఇందులో ఏ శారీ నచ్చినా కూడా వాట్సాప్ చేస్తే మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి కొరియర్ చేసేస్తారు.
ఇవి ప్యూర్ కతాన్ పట్టు అండి.
ఓకే, అవును.
ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది బెనారస్ చీరల్లో కతాన్ బెనారస్ అండి. ఇది ప్యూర్లో అండి.
ఓకే,
మళ్ళీ హ్యాండ్లూమ్, ఇందులో కూడా పవర్ లూమ్ శారీస్ వస్తాయి.
అవునవును.
మన దగ్గర హ్యాండ్లూమ్ అండి ఇది.
ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
మనం ఎయిట్ ఫైవ్లో ఇచ్చేస్తున్నామండి. బయట చాలా కాస్ట్ ఉంటాయి ఇవి.
ఓకే
మన దగ్గర ఎయిట్ ఫైవ్. ఇది బ్లౌజ్ కూడా వీవింగ్ బ్లౌజ్ అండి.
ఓకే, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది సార్.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చీర.
ఓకే, ఇప్పుడు రా మ్యాంగో ఇవి బాగా ట్రెండింగ్ అండి.
మీరు బాగా ట్రెండ్ ఉన్నాయండి. రా మ్యాంగో ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అండి. నా దగ్గర వస్తాయి, ట్వంటీ ఎయిత్ అలా వస్తాయి.
ఓకే, సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ.
ఇందులో ప్యూర్ కతాన్ బెనారస్ అండి. బెనారస్లో చాలా రేంజెస్లో ఉన్నాయి.
ఓకే, అవును, బెనారస్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా అండి.
ట్రెండింగ్ అండి.
బెనారస్ శారీస్ తీసుకోవడము, కింద లేస్ అటాచ్ చేయడము ఇప్పుడంతా ట్రెండ్ అదే.
ఇప్పుడు ట్రెండ్ అండి. లేస్ అటాచ్ చేస్తున్నారు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఓకే ఓకే, శారీలో ప్లెయిన్ పార్ట్ అట్లా ఏమీ లేదు.
చీర అంతా ఆల్ ఓవర్ వస్తుందండి.
శారీ స్టార్టింగ్ నుంచి మనకి వచ్చేసింది వీవింగ్ అంతా కూడా.
లేదండి, వీవింగ్.
ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇది ఫోర్ ఫైవ్లో వచ్చేస్తుందండి మన దగ్గర.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. ఓకే, అదిగోండి శారీ.
మన దగ్గర ఇందులో తక్కువలో కూడా ఉన్నాయండి.
ఓకే,
ఇంకోటి త్రీ త్రీ థౌజండ్ రేంజ్లో కూడా ఉంటాయి.
బాగుందండి శారీ. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అన్ని different different colour combinations, different different designs అండి. లైట్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో కావాలంటే డార్క్ కలర్స్లో కూడా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees.
five hundred అండి.
Okay, ఈ కలర్ చాలా బాగుందండి. ఇప్పుడు ఈ కలర్ ట్రెండింగ్ కదా మనకి, పర్పుల్ కలర్.
ఇప్పుడు బెనారస్లో మస్టూ శారీస్ వస్తున్నాయండి.
ఓకే,
ఇవంతా వీవింగ్, బెనారస్ వీవింగ్ వస్తుంది.
బాగుందండి శారీ. ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది నాకు.
మస్టు ప్రింట్స్ అండి ఇవన్నీ.
ఓకే, ఇలా ఉంది. అండ్ పళ్ళు మనకి షార్ట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ కూడా వీవింగ్ పళ్ళు, బ్లౌజ్ వీవింగ్ అండి.
బ్లౌజ్ ఇదిగోండి, ఇట్లా లైన్స్ వచ్చాయి మనకి.
షార్ట్ వాళ్ళకు ఈ వీవింగ్, స్ట్రైట్ వీవింగ్ బాగుంటుందండి.
ఓకే,
ఇందులో మనకు చాలా కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా అన్నీ ఇదిగోండి, దగ్గర దగ్గర మనకి ఎయిట్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి దీంట్లో. ఇది ప్రైస్ ఎంత ఉందండి?
అవునండి, ఇది థర్టీ టూ హండ్రెడ్లో వస్తుందండి.
ఓకే, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లోనే వచ్చేస్తాయండి శారీస్. చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మంచి గ్రాండ్ లుక్ ఉన్నాయి. ఇదిగోండి, కలనేత కాంబినేషన్లో వచ్చాయి ఈ శారీస్.
అన్ని అన్ని సందర్భాల్లో పట్టు కట్టలేం కదండి.
అవును, ఇవి బాగుంటాయి.
ఈ ఈ శారీస్ చాలా బాగుంటాయి.
పట్టు మనం ఒక పదిహేను వేలు పెట్టి తీసుకునే బడ్జెట్లో ఇలాంటి శారీస్ నాలుగైదు కొనుక్కొని నాలుగు ఫంక్షన్లు కట్టేసేయచ్చు మనం.
నాలుగు వస్తాయి, కట్టచ్చు. ఇవి మంగళగిరి పట్టు అండి,
ఓకే
ప్యూర్ మంగళగిరి అండి, ఇమిటేషన్ కాదు.
ఓకే, బాగుందండి.
మొత్తం నేత చీరలు,
మంచి గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ బాగుంది.
రెడ్ రెడ్ మిర్చి.
ఈ శారీస్ కూడా మనకి భామా కలాపంలో హీరోయిన్ కట్టుకునేసరికి బాగా ట్రెండ్లోకి వచ్చాయండి ఈ శారీస్ అన్నీ కూడా.
మంగళగిరి కంఫర్ట్ చాలా ఉంటుందండి, డిగ్నిఫైడ్గా ఉంటుంది, ప్లస్ కంఫర్ట్.
చాలా బాగుంటాయి, డిగ్నిఫైడ్గా కనిపిస్తామండి మళ్ళీ,
ఈ సమ్మర్లో ఫంక్షన్స్కి అయితే ఇవే చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
రిచ్నెస్ తెలుస్తుంది, ఒళ్ళు కూడా బాగా మెత్తగా బాగా హాయిగా ఉంటుంది.
అవును, కనిపిస్తుంది. ఇది ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ఇవి త్రీ థౌజండ్లో వస్తాయండి మన దగ్గర
త్రీ థౌజండ్కి వస్తాయి. ప్యూర్ కాబట్టి మనకు ప్రైస్ ఉంటుందండి. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఇంకా?
ఉన్నాయండి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఇదిగోండి, అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు. మజంతా పింక్కి మనకి డార్క్ ఎల్లో, గ్రీన్కి పింక్, ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ రేంజ్లో ఉన్నాయండి శారీస్ మనకి.
మంగళగిరి ఇంత తక్కువ రావడం కూడా చాలా కష్టం అండి.
ఇదిగో
మనం వీవర్స్ దగ్గర తెస్తాం కాబట్టి మనకు రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవి.
ఇదిగోండి, సీ బ్లూకి dark blue. ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారా అండి?
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి.
ఓకే ఓకే, ఇవి చెక్స్లో
ఇవి కూడా ప్యూర్ మంగళగిరి అండి. ఇంతకుముందు ప్లెయిన్ శారీస్ చూసాం మనం, అందులోనే చెక్స్ అండి.
మంగళగిరి శారీస్ ఎవర్ గ్రీన్ అండి ఇవి. ఎన్ని శారీస్ వచ్చిపోయినా కూడా ఇవి మనకి ట్రెండ్ అలాగే ఉంటాయి ఈ శారీస్.
అంతే ఉంటుందండి.
కింద బార్డర్ చూడండి, ఎలిఫెంట్ డిజైన్, పికాక్ డిజైన్తో ట్రెడిషనల్ కాంబినేషన్లో మనకి డిజైన్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా చెక్స్ వచ్చాయండి. ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుందండి.
ఓకే, సో మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అన్నిటికీ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ పళ్ళు తీసుకున్నారండి, చాలా బాగున్నాయి. ఓకే, ఫోర్ థౌజండ్లో వచ్చేస్తాయి ఈ శారీస్ మనకి.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
Four thousand two hundred. Okay, orange and yellow combination
Gold colour అండి, చాలా బాగుంటుంది చీర.
బాగుంది. వీటికి వర్క్ బ్లౌజెస్ వేసుకున్నా బాగుంటుంది, దీంట్లో వచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా బాగుంటుందండి.
అంటే ప్రతిదానికి వర్క్ వద్దు అనుకుంటారు కదండి చాలామంది, నార్మల్గా కూడా వేసుకోవచ్చు అండి.
అవును, అలాంటి వాళ్ళకి నార్మల్గా దీంట్లో వచ్చిన స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. బాగుంది. ఓకే,
మంగళగిరిలోనే డిజిటల్ ప్రింట్స్,
సాఫ్ట్గా బాగున్నాయండి ఇవి కూడా.
చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్.
పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ మనం చూసుకుంటే ఇదిగోండి ఇలా వచ్చింది బ్లౌజ్.
ప్లెయిన్.
ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే,
ఓకే, చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకోవడానికి బాగుంటాయండి ఈ శారీస్. దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి.
ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా బాగున్నాయండి వీటిలో. డిజిటల్ ప్రింట్స్ మనం చూసుకుంటే ఇలాంటి శారీస్ మనం చూసిన దానికన్నా కట్టుకుంటే చాలా మంచి లుక్ కనిపిస్తాయి. ఇదిగోండి సన్సెట్ కాంబినేషన్ అన్నమాట ఇది మనకి. అండ్ ఇది కూడా మనం చూసుకుంటే different different peacocks, birds, creepers design వచ్చి చాలా బాగుంది.
birds వచ్చి ఫ్లోరల్.
ఓకే,
ఇప్పుడు మంగళగిరి బాగా ట్రెండ్ ఉన్నాయండి.
అవును
కంఫర్ట్ బాగుంటుంది ఫస్ట్ మంగళగిరి అంటే. పట్టు అయినా కానీ అసలు ఫ్యాన్సీ శారీ లానే ఉంటుంది, మెత్తగా బాగుంటుంది, Reasonable prices.
అవును, చాలా బాగున్నాయి.
Mangalagiri dress materials అండి.
ఓకే, ఇది టాప్ అండి, పైన టాప్ ఇది.
పట్టు అండి ఇది, టాప్ అండి.
ఓకే
కాటన్ బాటన్ వస్తుంది కానీ టాప్ దుప్పట్ట మాత్రం పట్టు అండి. ఇవి
ఓకే, ఇవి ఎంత ప్రైస్లో వస్తాయి డ్రెస్ మెటీరియల్?
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయండి.
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
Twenty five hundred.
Office వేర్కి అట్లా చాలా బాగుంటాయండి మంగళగిరి డ్రెస్సెస్.
ఇందులో కలర్ ఉందండి, చాలా ఉన్నాయి కానీ అన్నీ ఓపెన్ చేయలేమండి.
ఓకే, అదిగోండి, మంచి కాటన్ బాటమ్ వస్తుందండి. దుపట్టా కూడా ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది.
అంటే మంగళగిరి కాటనే అండి, నేత నేత పాయింట్లే వస్తాయి.
బాగుంది. ఓకే
మళ్ళీ ఇందులోనే డిజిటల్ దుప్పట్టాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇది ప్లెయిన్ దుప్పట్టా పట్టులో చేయించాం కదా, ఇప్పుడు ఇవి డిజిటల్ దుప్పట్టాలు అండి.
ఓకే, అవును, బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. పిచ్చివై ప్రింట్స్ వచ్చాయండి వీటికి. మళ్ళీ ఇదిగోండి, ఈ ఈ డ్రెస్ బాగా నచ్చింది నాకు. వీటిలో బాటమ్ ఎట్లా వచ్చిందండి దీనికి?
బాటమ్ రాదండి, only top two piece థర్టీ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి.
బాటమ్ రాదు, only top and dupatta వస్తుంది. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి? ఓకే, థర్టీ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తాయండి. దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ వీడియోనే లెంత్ అవుతుందని మనం అవి కవర్ చేయట్లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం అవి కూడా కవర్ చేద్దాము. మీరు స్టోర్ను విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చండి.
కంచి పట్టు అండి ఇవి,
ఓకే, లైట్ వెయిట్ కంచి పట్టు శారీస్ అండి ఇప్పుడు మనం చూసేది.
సెమీ కంచి అని కూడా అంటారు వీటిని.
ఓకే, మంచి పింక్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బాగుందండి.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తాయండి ఇవి.
Okay, just five thousand five హండ్రెడ్లోనే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
ప్యూర్ కంచి అండి. సెమీ కంచి అంటే మిక్స్ కూడా కాదండి, బార్డర్స్ తక్కువ వచ్చి వీవింగ్ తక్కువ వచ్చి అది జరీ తక్కువ వస్తుందండి వీవింగ్లో.
వీవింగ్ కూడా మంచి కాపర్ వీవింగ్. ఓకే ఓకే ఓకే, మనకు కాపర్ జరీ వచ్చిందండి. డిఫరెంట్గా బాగుంది ఇది. మనం రొటీన్గా చూసే బార్డర్స్ అలా కాకుండా డిఫరెంట్గా వచ్చిందండి. దీంట్లోనే డిజైన్స్, ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ రేంజ్ అండి.
అవునండి.
ఓకే
ఇవి కూడా లైట్ వెయిట్ కంచి అండి,
okay, light weight Kanchi saris అండి ఇప్పుడు మనం చూసేది. శారీ ఇలా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు మనకి ఈ విధంగా వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్ అండి కాంట్రాస్ట్లో.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే
బార్డర్లో మళ్ళీ ఫ్లవర్ వస్తుందండి మధ్యలో.
ఓకే
సెవెన్ ఫైవ్లో చీర వచ్చేస్తుందండి ఇది.
ఓకే, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి ఈ శారీ మనకి.
పెద్ద బార్డర్లు ఇంత తక్కువ రేంజ్లో ఎక్కడ దొరకవండి.
అవును.
అందులోనే కలర్ అండి.
ఓకే, దాంట్లోనే మనకి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు గ్యాప్ బార్డర్స్ బాగా ట్రెండింగ్ కదా అండి. సో దాంట్లో ఇవి ప్యాటర్న్స్ అన్నమాట మనకి.
అంటే ఇప్పుడు పట్టు ఎట్లా అంటే కౌంట్ ఉంటుందండి, థ్రెడ్ కౌంట్ ఉంటుంది.
థ్రెడ్ కౌంట్ ఉంటుంది కదా మనకి.
ఇది కొంచెం ఎక్కువ రేంజ్ ఉంటుందండి.
ఓకే,
అవి
ఇవి ఎంత ప్రైస్లో అండి ఈ శారీస్?
ఇవి టెన్లో వస్తున్నాయండి.
టెన్ థౌజండ్లో వచ్చేస్తాయి మనకి. ఓకే,
పళ్ళు అంతా వీవింగ్ అండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చీరలు చూడడానికి ఒకేలా ఉంటాయి కానీ పట్టు కౌంటు డిఫరెంట్ ఉండేసరికి శారీ ప్రైస్ మారిపోతుందండి.
డిఫరెంట్. ఓకే, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి మంచి.
ఈ రెండు ఇవి టెన్ థౌజండ్ అండి.
ఓకే, కాపర్ జరీ వచ్చిందండి దీంట్లో. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది ఇది.
కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి ప్లెయిన్లో.
ఓకే,
పళ్ళు మాత్రం బాగుంటాయండి వీవింగ్.
ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇవి స్మాల్ బార్డర్స్ అండి, సిక్స్ థౌజండ్లో వచ్చేస్తాయండి చీరలు.
ఓకే ఓకే, ఇవి సిక్స్ థౌజండ్లోనే వస్తాయండి.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ప్లెయిన్లో వచ్చేస్తుందండి.
మంచి మెహందీ గ్రీన్కి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇవి కూడా అంతే అండి, సిక్స్ థౌజండ్ రేంజ్.
ఓకే, దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్, ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎంత ప్రైస్ ఉందండి?
ఇది ఫైవ్ ఫైవ్ అండి.
ఫైవ్ ఫైవ్లోనే వస్తుంది ఇది. ఓకే
ఇది సిక్స్ అండి.
ఓకే, ఇది సిక్స్ థౌజండ్లో వస్తుందండి.
ఇవన్నీ సిక్స్ అండి. అదొక్క చీర మాత్రం కొంచెం తక్కువ ఉందండి.
ఓకే, ఇది కూడా సిక్స్ థౌజండ్కే వస్తుంది మనకి. సో నెక్స్ట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అండి, పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది ఎంత ప్రైస్లో ఉందండి శారీ?
ఫోర్ ఎయిట్కి వస్తుందండి ఇది.
ఫోర్ ఎయిట్కి వచ్చేస్తుంది. ఓకే, ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లోనే అదిరిపోయిందండి శారీ అయితే. అసలు మనకి బ్లౌజ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది, బార్డర్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఓకే
చీర అంతా ఇలా ఉంటుందండి. ఇందులో కలర్స్ అండి.
ఓకే, దీంట్లోనే మనకి కలర్ కాంబినేషన్స్ అండి.
అట్లా
ఇదిగోండి, ఇది ఒకటి మంచి ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ సేమ్ ప్రైజా అండి?
ఇవన్నీ ఫోర్ ఎయిట్లో వచ్చేస్తాయి, ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తాయి.
ఫోర్ ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తాయి. ఓకే
గ్యాప్ బార్డర్లో వస్తుందండి ఇప్పుడు.
ఓకే
వీవింగ్ బార్డర్ గ్యాప్లో కూడా సెవెన్ ఫైవ్లో వచ్చేస్తుందండి ఈ చీరలు.
ఓకే, చాలా బాగుందండి.
ఇప్పుడు పేస్టల్ కలర్స్ బాగా నడుస్తున్నాయి కదా, అంటే నలభై వేలు యాభై వేలు కాకుండా తక్కువ రేంజ్లో కూడా పేస్టల్ కలర్స్,
అవునవును, తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయి. అవును, ఇది మనకి చాలా బాగుందండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు సేమ్ హై రేంజ్ పట్టు శారీలానే ఉంది కదండి మనకి సెవెన్ ఫైవ్ బడ్జెట్లో.
ఇది కూడా సెవెన్ ఫైవ్ అండి.
ఓకే, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ పేస్టల్ కలర్
మంచి కలర్ అయితే కాంబినేషన్ వచ్చింది, బాగుంది. సెవెన్ ఫైవ్ కదండి ఇది కూడా.
అవి సెవెన్ ఫైవ్ అండి. ఇది లెవెన్ థౌజండ్లో వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ ఉన్న చీరలు అండి.
మంచి సిల్వర్ జరీ వచ్చింది and gold zari రెండు కాంబినేషన్ వచ్చింది, బాగుందండి.
gold and silver కాంబినేషన్లో ఉందండి. ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది.
Okay, contrast blouse వచ్చిందండి దీనికి, డిఫరెంట్గా ఉంది.
contrast blouse అండి.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి ఈ శారీలో మనకి.
లెవెన్ థౌజండ్కి ఇంత తక్కువ చీరలు అంటే ఎక్కడ రావు. అట్లా అని మీరు క్వాలిటీ ఏమైనా తక్కువ ఉందని మాత్రం అసలు ఆలోచించకండి.
మీరు స్టోర్ను విజిట్ చేయండి, నేను షాప్ అడ్రస్ లొకేషన్ అంతా మెన్షన్ చేస్తాను. ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయి, వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు మీరు శారీస్ అన్నీ కూడా.
ఇవన్నీ లెవెన్ రేంజ్ అండి.
ఓకే, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మంచి హార్స్ డిజైన్ వచ్చింది, ట్రెడిషనల్ డిజైన్. ఇదిగోండి దీంట్లో కలర్స్ అన్నమాట. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, Eleven thousand.
లెవెన్ అండి.
Okay, మంచి లైట్ పింక్ కలర్ కాంబినేషన్, పిస్తా green colour combination, colour combinations కూడా అన్నీ బాగున్నాయి. సో ఇవి సెమీ గద్వాల్ శారీస్ అండి. మనకి ప్యూర్ గద్వాల్ శారీస్ వచ్చే ప్రైస్లో సగం ప్రైస్ కన్నా తక్కువలోనే ఈ శారీస్ మనకు వస్తున్నాయి. చూడ్డానికి లుక్ వైజ్ మనకి సేమ్ ప్యూర్ గద్వాల్ శారీ లాగే ఉంటాయి. ప్రైస్ ఎంతలో ఉన్నాయండి?
ఇవి twenty five twenty eight to thirty five వరకు ఉంటాయండి.
థర్టీ ఫైవ్ ఆ మధ్యలో వస్తాయండి ఈ ప్రైస్ మనకి. చూసారా, మనం ప్యూర్ తీసుకోవాలంటే టెన్ థౌసండ్ ఈజీగా పెట్టాల్సిందే. సో ఇట్లా చూసుకుంటే మనకి లో బడ్జెట్లో మంచి గద్వాల్ శారీస్ అండి.
ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అండి సెమీ గద్వాల్ అంటే.
అవును, ఇది కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా బాగుంది.
అందులో అన్నిట్లలో కలర్స్ ఉంటాయి, ఇంకా మోడల్స్ ఉంటాయండి. సెమీ గద్వాలు అన్నీ పెంచాలంటే ఒక వీడియో సరిపోదు.
ఓకే, ఇందులో మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ పంపిస్తే దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో కూడా మీకు పంపిస్తారండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలండి ఇవన్నీ.
ఓకే
గ్యాప్ బార్డర్లో ఉంటాయండి.
ఓకే, బాగున్నాయండి.
సెవెన్ ఫైవ్లో శారీ అండి ఇది.
సెవెన్ ఫైవ్లోనే వచ్చేస్తుంది. ఈ గద్వాల్ శారీస్ మనకు వీడియోకి చూపించాలంటే ఇబ్బంది అండి, మొత్తం రోల్ అంతా ఓపెన్ చేసి చూపించడం కష్టంగా ఉంటుంది కొంచెం.
ఓపెన్
కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి వీటిలో కూడా. ఎంత అన్నారు ప్రైస్ ఇది?
సెవెన్ ఫైవ్ అండి.
సెవెన్ ఫైవ్లో వచ్చేస్తుంది.
అందులో కలర్స్ ఇప్పుడు ఇవన్నీ ప్యూర్ గద్వాలండి. మన దగ్గర seven five to sixteen seventeen వరకు ఉంటాయండి.
ఓకే,
బార్డర్ పెరుగుతూ ఉంటే కాస్ట్ పెరుగుతుంది. మీనాకారికి కొంచెం కాస్ట్ ఉంటుంది. ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
అదిగోండి దీంట్లో.
ఇప్పుడు ఇది మీనా మీనాకారి అనమాట అండి. అంటే డబల్ వీవింగ్ వస్తుంది.
ఓకే
కాంట్రాస్ట్ బ్లౌజులు.
ఓకే,
ఈ మీనాకారికి బ్లౌజ్ కూడా మీనాకారి బ్లౌజ్ ఇస్తాడండి. వర్క్ అవసరం ఉండదు, ఏది అవసరం ఉండదు మనకు.
బాగుంది. ఈ శారీస్కి దీంట్లో వచ్చిన బ్లౌజ్ వేసుకుంటేనే మనకు ఆ లుక్ బాగుంటుంది.
వేసుకుంటే సరిపోతుందండి.
ట్రెడిషనల్ శారీస్ కదా ఇవి.
అన్నిటికీ వర్క్ వర్క్ అనకుండా గద్వాలకు అసలు అవసరం ఉండదండి.
అవును అవును,
హైనెక్స్ పెట్టి కుట్టిస్తున్నారు, చాలా బాగుంటున్నాయి.
చాలా బాగుంటున్నాయి. పొలిటీషియన్స్ ఎక్కువ కడుతున్నారు కదా ఈ శారీస్, బాగున్నాయి.
అందరు కడుతున్నారండి.
ప్రైస్ చాలా రీజనబుల్గా ఉందండి.
ఇది కంఫర్ట్ బాగుంటుందండి.
అవును
ఇప్పుడు కంచి అంటే మెయింటైన్ చేయాలి చాలా.
అవును, అంత అవసరం లేదు దీనికి.
గద్వాలు అవసరం లేదు, గద్వాలు మంగళగిరి అవసరం ఉండదు.
అవును, అదిగోండి చెక్స్ మోడల్లో కావాలి అనుకుంటే ఇలా ఉన్నాయి. ఇవన్నీ ప్రైస్ రేంజ్ ఎంత అండి?
అన్ని సెవెన్ ఫైవ్ టు సిక్స్టీన్ వరకు ఉంటాయండి.
ఓకే, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి వీటిలో. ఓపెన్ చేసి చూపించాలంటే కష్టంగా రోలింగ్ చేసి ఉంటాయి కదా. సో మీరు స్టోర్ని విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇదిగోండి కలెక్షన్, ఇంత కలెక్షన్ ఉంది మన దగ్గర.
చాలా ఉందండి. ఇంకా
మీరు వాట్సాప్ చేస్తే కూడా ఏమేమి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో మీకు సెండ్ చేస్తారు, కలర్ కాంబినేషన్స్ అన్నీ. ఇది కూడా బాగుందండి, మంచి రెడ్కి navy blue colour combination, orange ఇది.
orange కండి.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా. సో ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయి. స్టోర్ని విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అంతా చూడొచ్చండి. సో ఇన్ని శారీస్ చూసాం కదా, ఇందులో మీకు ఏ శారీస్ బాగా నచ్చాయి, ఏ శారీస్ రీజనబుల్గా అనిపించాయి, నెక్స్ట్ వీడియోలో మనం Swapna sarees నుంచి ఏం చూపించాలి అనేది కూడా మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.